srivari భక్తుడిగా తిరుమల tirupati దేవస్థానంలో పాలక మండలి సభ్యులుగా సేవలందిస్తున్న భానుప్రకాష్ రెడ్డిపై నిరాధారమైన విమర్శలు చేస్తే హిందూ సంఘాలు క్షమించవని srivari సేవకులు బత్తిన మధుబాబు హెచ్చరించారు. tirupathi press club లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
తిరుమలలో గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన దౌర్భాగ్య పనులు చాలా ఉన్నాయి. అందులో పరకామణిలో చోరీ జరిగిన విధానం మనం కళ్ళారా చూశాము. ఏదో ఆకలిగా ఉండే వ్యక్తి తప్పులు చేయడం సహజం, ఆకలి మీద. ఎందుకంటే ఆకలిగా ఉన్నవాడు ఏ తప్పు చేసినా దేవుడు కూడా క్షమిస్తాడు. ఆకలి అనేది అలాంటిది. వందల కోట్లు వందల కోట్లు తీసుకోపోయినారని వచ్చాయి. మిత్రుడు భానుప్రకాష్ రెడ్డి ttd board member అయిన తర్వాత దాని మీద గట్టిగా పోరాడుతున్నాడు. ఈరోజు మా మిత్రుడు, అంటే tirupati వాసిగా నేను ఒక హిందువుగా భాను మిత్రుడైనందుకు, నిజంగానే భానుప్రకాష్ రెడ్డి మిత్రుడైనందుకు నేను గర్విస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా అతను వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏ అన్యాయం జరిగినా ఎదురుడ్డి నిలబడి దాన్ని ఖచ్చితంగా జనాలకు తెలియజేసి, అతను నిన్న press meet లో ఒక మాట అన్నాడు, వెంకటేశ్వర స్వామికి నేను కాపలా కుక్క, నన్ను దాటిపోవాలా, ఏ తప్పు చేయాలని అన్నాడు. కాదు, కాపలా కుక్క కాదు సార్, మీరు భగవంతుడు మీకు ఒక వరంగా బోర్డు మెంబర్ ఇచ్చాడు, మీరు దేవతలతో సమానం. ఎందుకంటే తిరుమల అనేది మాకు వైకుంఠంతో సమానం. అక్కడ చైర్మన్ కానీ బోర్డు మెంబర్లు కానీ ఎవరైనా మాకు దేవతలతో సమానం. మీరు కాపలా కుక్క అనే మాట నాకు చాలా బాధేసింది. మీరు బోర్డు మెంబర్ అయిన తర్వాత కొన్ని వీడియోస్ చూపించారు. మిత్రులు కొంతమంది ఎవరో వాళ్ళ మిత్రులు అనకూడదు, కొంతమంది మీరు ఏదో డబ్బులు తీసుకున్నారని, ఆ వీడియోలు ఇంతకుముందు రిలీజ్ చేయలేదని, ఆ గవర్నమెంట్లో అప్పుడు చాలా రోజుల క్రితం వచ్చింది కదా, అప్పుడు ఎందుకు రిలీజ్ చేయలేదని కొన్ని క్వశ్చన్లు వేస్తున్నారు. వాళ్ళందరికీ మేము ధీటుగా సమాధానం చెప్తున్నాం హిందూ సంఘాల తరపున. ఆ టైంలో రిలీజ్ చేయంటే ఆ వీడియోలు, ఇద్దరు రాక్షసులు ఉన్నారు కొండపైన ఆ రోజుల్లో, ఇద్దరు రాక్షసులు జేఈఓగా చైర్మన్గా, ఖచ్చితంగా వాళ్ళు దాన్ని మాఫీ చేసేసి ఉంటారు. ఆ కేసు ఎటువంటి అది ఎట్టి పరిస్థితుల్లో రాకుండా చేసి ఉంటారు. అందుకనే ఆ గవర్నమెంట్లో దాన్ని బయట పెట్టకుండా ఇప్పుడు దాని మీద గట్టిగా కూర్చుని ఈరోజు భాను పోరాడుతుంటే, భానుప్రకాష్ లాంటి వ్యక్తికి ఈరోజు బెదిరింపు కాళ్ళు వస్తున్నాయంట.
భానుప్రకాష్ లాంటి వ్యక్తి మీడియాలో కళ్ళ నీళ్ళు పెట్టుకొని నాకు ప్రాణహాని ఉంది, రేపు నేను ఉంటానో లేదో తెలియని పరిస్థితి అంటున్నారు. ఏం జరుగుతుంది? ఇది అన్యాయం కాదా? అంత పెద్ద ఒక bjpలో ఒక లీడర్ ఉండి ఒక బోర్డు మెంబర్గా ఉన్న వ్యక్తే కళ్ళ నీళ్ళు పెట్టుకొని నాకు ఈ రేపు ఉంటానో లేదనే పరిస్థితి వస్తే సామాన్య ప్రజలు ఏం చేయాలా? సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అంటే, ఒక్కసారి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు కోట్ల కొద్ది డబ్బు సంపాదించేసి గవర్నమెంట్ లేకపోయినా కూడా ఈరోజు వాళ్ళు రాక్షసంగా బెదిరిస్తూ, ఈ బెదిరింపు కాల మీద చర్యల మీద ఖచ్చితంగా police ఎంక్వైరీ జరగాల. ఇది మా డిమాండ్, హిందూ సంఘాల తరపున చెప్తున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తుడుగా నాకు వెంకటేశ్వర స్వామి అంటే అత్యంత ప్రాణం. ఎందుకంటే tirupatiలో పుట్టాం, మనం చూస్తున్నాం స్వామిని. ఆ స్వామి కోసం నిత్యం పోరాడే మా భానుప్రకాష్ రెడ్డి మీద ఈగ వాలినా ఖచ్చితంగా దాని మీద మీరే దానికి బాధ్యులవుతారని చెప్తున్నాం. ఖచ్చితంగా మీరే దానికి బాధ్యులవుతారు. ఒక భానుప్రకాష్ లాంటి వ్యక్తి మీద ఇంత కుట్ర జరుగుతుంటే ఏం తప్పు చేశాడు? 3 కోట్లు అడిగాడు, 2 కోట్లు అడిగాడు, వాళ్ళ భార్యని బెదిరించాడు. నిరూపించండి, నిరూపించండి. మీలాగా రాక్షస వ్యక్తి కాదను. ఏ రోజు అతని ట్రాక్ రికార్డులో ఎప్పుడూ అతని మీద బ్యాడ్గా లేదు. ఇన్నేళ్ల జీవితంలో స్వచ్ఛమైన వ్యక్తి భానుప్రకాష్ రెడ్డి. నేను చెప్పగలుగుతా మాట. నా మిత్రుడు స్వచ్ఛమైన వ్యక్తి. ఏ రోజు అతను ఏ తప్పు చేయలేదు. అతని మీద నిందలేయడం కాదు, నిరూపించండి. తప్పుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాల్సిందే. దీని మీద ఈ ఎంక్వైరీ మీద ఖచ్చితంగా ఆయన బెదిరింపుల కాల్స్ మీద పోలీసులు స్పందించాలా, ఇమ్మీడియట్గా దాని మీద ఖచ్చితంగా వాళ్ళు action తీసుకోవాలా. ఇది మా డిమాండు. మేము వీలైతే ఇప్పుడు నేరుగా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కూడా ఒక కంప్లైంట్ ఇద్దామంటున్నాం.